హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అయితే చింతపండు పులుసుతో చింతపండు pulihora అండ్ అలాగే మనం పులుసు ఒక ఒకసారి కాచి పెట్టుకుంటే ఎన్ని రోజుల వరకు నిల్వ ఉంటుంది, నిల్వ ఉండటానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పులుసు ప్రిపేర్ ఎలా చేసుకుంటే మనకు టేస్ట్ మా ఖచ్చితంగా మనకు కావాల్సుకున్న టేస్ట్లో ఎలా వస్తుంది అనేది మన వీడియో. చింతపండు అనేది ముందు మనం మూడు గంటల వరకు కొంచెం చింతపండు తడిచేలాగా నీరు అనేది పెట్టుకొని నానబెట్టుకోండి. ఎక్కువ వాటర్లో అయితే పోసేయొద్దు, చింతపండు జస్ట్ తడివాలి అంతే. మనం చేత్తో పట్టుకున్నప్పుడు మెత్తగా ఉంది, నానిపోయింది అనుకున్నప్పుడు మనం ఇంకా పులుసు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం వాటర్ తీసుకొని ఆ తొక్కు అనేది రాకుండా మనం చేత్తో వేరు చేసుకొని వేరే గిన్నెలో వేసుకుంటూ ఉండండి. ఇలా రావాలండి కన్సిస్టెన్సీ అయితే, చారు చారుగా ఉండొద్దు, మరి గట్టిగా ఉండొద్దు. నా వీడియోలో చూపిస్తున్నట్లుగా వస్తే చాలా రోజుల వరకు నిల్వ ఉండడానికి మనకి బాగుంటుంది. దీంట్లో పసుపు, కళ్ళుప్పు, పసుపు అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి, తిరగమాతలు వేసుకోకపోయినా పర్వాలేదు. జీలకర్ర, పచ్చెనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అనేది మంట ఏమి ఉండదండి, చింతపండు పులుసులో ఉడికిన తర్వాత పుల్లగానే ఉంటుంది. కొంచెం ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మొత్తం కలిపేసి మూత పెట్టి స్టవ్ మీద సిమ్లో పెట్టండి. ఐదు నిమిషాలకు ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకుంటూ ఉండండి. మూత అయితే తీసినప్పుడు వెంటనే చిందులు పడతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మనకి దగ్గరకు వచ్చేస్తుందండి పులుసు మొత్తం కూడా. పైన మనకి నూనె అనేది తేలుతూ కనిపిస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకింతే అండి, పులుసు అయితే మనకి చింతపండు pulihora కి రెడీ అయిపోయింది. తర్వాత రైస్ రైస్ అనేది pulihora కోసం కొంచెం పలుగ్గా వండుకోవాలి. మనం రోజు వేసే వాటర్ మెజర్మెంట్ కంటే ఒక కొంచెం తక్కువ వాటర్ పోసుకొని పొడి పొడిగా వండుకోండి. తర్వాత గిన్నెలో ఆరబెట్టుకున్నప్పుడు అంటుకోకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్పు, కొంచెం ఆయిల్ కొంచెం పసుపు వేసి వేడి అన్నం మీదే కలుపుకుని వదిలేయండి. కొంచెం కరివేపాకు కూడా వేసినట్లయితే అన్నానికి అనేది వేడి మీద ఫ్లేవర్ అనేది పడుతుంది, మంచి వాసన వస్తుంది. ఇలా కలిసిన తర్వాత పూర్తిగా అన్నం ఆరే వరకు పక్కకు వదిలేసేయండి. చూడండి వేడి మీద ఉంది ఇది, ఆరే వరకు పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మనకి తిరగమాత కోసం కొంచెం ఆయిల్, ఆయిల్ అంటే నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు పడుతుందండి. ఎండుమిర్చి, పల్లీలు, పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ పోపు దినుసులు, పోపు దినుసులు కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనకు కరివేపాకు వేసుకోవాలి.
పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే కరివేపాకు వేసినట్లయితే మనకు పోపు దినుసులు అనేవి పంటి కింద తగిలినప్పుడు మెత్త మెత్తగా ఉంటాయండి, కరకరలాడవు. పసుపు, ఇంగువ పొడి అండి. కొంతమంది మిరియాలు కూడా వేసుకుంటారు, వేసుకుంటే మీ ఇష్టం వేసుకోవచ్చు. మేమైతే నార్మల్గా ఇలానే చింతపులుసులో ఉప్పు తక్కువైంది అనుకున్నప్పుడు కొంచెం సాల్ట్ ఈ తిరగమాతలోనే వేసి కలుపుకోండి. ఇప్పుడు అన్నం ఒకసారి చేత్తో మొత్తం పసుపు ఆయిల్ మొత్తం కలిసే వరకు ఒకసారి చేత్తో కలుపుకోండి. తర్వాత ఈ చింతపులుసు అనేది దాంట్లో వేసి రైస్లో వేసేసి మొత్తం కలిసేలాగా గెరటితో కానీ మీకు చేతి అలవాటు ఉంటే చేతితో కానీ మొత్తం కలుపుకోవాలి. తిరగమాతలో వేస్తే ఏంటంటే ఒక పక్కన పులుసు ఎక్కువ పులుపు ఉంటుంది, ఒక పక్కన తక్కువ ఉంటుంది. కాబట్టి ముందే మనం పులుసు కలుపుకున్నట్లయితే టేస్ట్ అనేది కన్ఫామ్గా బాగుంటుంది. ఈ పోపు దినుసులన్నీ కలిసేలాగా మరొకసారి మొత్తం కలుపుకోండి. ఇంకా అంతే అండి, చాలా ఈజీగా pulihora అనేది మనకు రెడీ అయిపోతుంది. ఈ పులుసు అనేది మనకి ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని టూ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. Thank you and thanks for watching.